Hi friends, welcome back to Shanu vlogs. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా అయితే తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక రాబోయే కథలో అనుపమని తీసుకొని ఇక మహేంద్ర అయితే రా వెళదాం అని చెప్పేసి అంటూ ఉంటారు ఇన్విటేషన్ అయితే ఇవ్వడానికి. ఎందుకంటే మను దత్తత తీసుకుంటానని చెప్పేసి ఒక షాకింగ్ న్యూస్ అయితే చెప్తాడు కదా. ఇక దానికి సంబంధించి ఇక ఇన్విటేషన్ ఇవ్వాలి రా వెళదాం అనేసి ఇక ఫణీంద్ర వాళ్ళ ఇంటికి అయితే వస్తారు. ఇక అక్కడ అనుపమతో పాటు రావడం చూసి కొంపతీసి వీళ్ళిద్దరు పెళ్లి చేసుకోవట్లేదు కదా, ఆ ఇన్విటేషన్ కాదు కదా అని చెప్పేసి జగతి పోయింది అనుకుంటే మళ్ళీ ఏం వచ్చేద్దా అని చెప్పేసి దేవయాని అయితే అనుకుంటూ రా మహేంద్ర రా అని చెప్పేసి అంటూ ఉంటుంది. కూర్చున్న తర్వాత ఇన్విటేషన్ అన్నావు, ఏం ఇన్విటేషన్, ఆ ఇన్విటేషన్ ఏంటో ఆలోచించి ఆలోచించి బుర్ర పగిలిపోతుంది, త్వరగా చెప్పు ఏం ఇన్విటేషన్ అనేసి అడుగుతూ అయితే ఉంటారనమాట. ఇక ఇప్పుడే నేను చూడండి అని చెప్పేసి ఇవ్వంగానే దత్తత స్వీకారం అని చెప్పేసి ఉంటుంది. ఇక దాని మీద పేర్లు మనోని నేను దత్తత తీసుకుంటున్నానని చెప్పేసి పేర్లు అన్నీ అయితే ఉంటాయి అనమాట. ఏంటి మహేంద్ర ఏం చేస్తున్నావు నువ్వు, రిషిని 3 నెలల్లో వస్తారా తీసుకొస్తుందని చెప్పావు కదా, ఆ రిషి వచ్చిన తర్వాత అడగడా ఏంటి నేనుండగా ఇంకోళ్ళని దత్తత ఎందుకు తీసుకోవడం అని అంటే, నా రిషి ఎప్పుడు అలా అనడు, ఒకవేళ రిషి మళ్ళీ తిరిగి వచ్చేస్తాడని చెప్పేసి నాకు నమ్మకం ఉంది, అలా వచ్చిన తర్వాత అయినా నాకు ఇద్దరు కొడుకులు అనుకుంటాను, ఒకడు కన్నకొడుకు ఇంకోటి దేవుడిచ్చిన కొడుకులాగా నేను భావిస్తాను, నేను మనుని దత్తత తీసుకుందాం అనుకుంటున్నాను, మనుకు తండ్రిగా బాధ్యత నేను తీసుకుంటాను అనేసి అంటే ఇక దేవయానికి శైలేంద్రకి మైండ్ బ్లాక్ అయిపోయింది. ఎన్నాళ్ళు ఆ ఎండి సీటు నాకు వచ్చింది, ఆ రిషి గారిని లేపేస్తే అనుకున్నాను, ఈ బాబాయ్ ఏంటి మళ్ళీ మను గారిని తీసుకొచ్చి నా నెత్తి మీద పెట్టేలాగా ఉన్నాడు, దత్తత తీసుకుంటే ఇక ఆ కాలేజ్ జోలికే రానివ్వడు కదా, ఆ ఎండి సీట్ని ఇంక అస్సలు వదలడు కదా అని చెప్పేసి, అదేంటి బాబాయ్ అలా చేస్తావు, అలా ఎలా చేస్తారు అసలు, అలా ఎందుకు, రిషి ఉండాడు కదా, రిషి వస్తాడు కదా అని వస్తారా చెప్పింది కదా, మీరు ఇట్లా చేయడం వల్ల రేపు రిషి వచ్చి బాధపడడా, డాడ్ నన్ను మర్చిపోయి నేను చనిపోయాను అనుకొని వేరే వాళ్ళని దత్తత తీసుకున్నాడు అని చెప్పేసి తను కుమిలిపోడా అని అంటే, అలా అలా ఏం కుమిలిపోడు, నా కొడుకు గురించి నాకు తెలుసు అని చెప్పంగానే ఇక ఫణీంద్ర నీ ఇష్టం మహేంద్ర, నీ జీవితం నీ లైఫ్, తర్వాత వచ్చే సమస్యలన్నిటికీ బాధ్యత నువ్వే వహించాలి అని చెప్పంగానే ఫణీంద్ర నేనే వహిస్తాను అన్నయ్య, నా కాలేజ్ కోసం నా ఊపిరైనా నా బిడ్డ కాలేజీని 50 కోట్లు పెట్టేసి ఇక ఏదో మంచి ఒక పెద్ద ప్రాబ్లం నుంచి సేవ్ చేశాడు, అలాంటి వాళ్ళకి ఆపదలో ఉన్నారు అంటే వాళ్ళకి కొంచెం అన్నా హెల్ప్ చేయాలి కదా మనకు వచ్చినట్లుగా, అంటే హెల్ప్ చేయాలంటే హెల్ప్ చెయ్యి అంతేగాని ఇలాంటి లేనిపోని భారాలు తల మీద పెట్టుకుంటే ముందు ముందు చాలా ఇబ్బందులు పడతావు అని చెప్పేసి మహేంద్ర కూడా ఫణీంద్ర కూడా చెప్పినా కానీ మహేంద్ర అయితే వినడు. మీరు తప్పక రావాలి, మీరు వస్తే నాకు చాలా ఆనందం అని అంటే నీకు ఇచ్చేసి వెళ్తా ఉంటే ఏంటండి ఇది, ఏం జరుగుతుంది అసలు, ఈ ఇంటి పరువు అసలు ఇప్పటికే సగం పోయిందని నేను అల్లాడుతుంటే మళ్ళీ ఇది కూడా కొత్తగా, రేపేమో మనుని దత్తత తీసుకుంటాను అంటాడు, ఎల్లుండేమో అనుపమని పెళ్లి చేసుకుంటాడు తీసుకొస్తాడంటే ఇక ఇలాంటి మాట్లాడింటే ఒక్కసారిగా ఫణీంద్ర కోపం వచ్చి ఏం మాట్లాడుతున్నావు దేవి అని, మహేంద్ర ఏమైనా చిన్నపిల్లాడా, తన లైఫ్ తనది, జగతి పోయిందని ఎన్నాళ్ళు తన కోసం కూర్చొని ఏడవమంటావా, తనకి ఇంక లైఫ్ లేదా, చేసుకుంటే చేసుకొని అనుపమని తన బెస్ట్ ఫ్రెండే కదా, వాళ్ళకేదో ఉందంటే చెప్తున్నారు కదా, ఇక చేసుకుంటే తప్పేంటని చెప్పేసి ఇక ఇలా అంటుంటే మీకు చెప్పాను చూసారా, గోడకు చెప్పినా మీకు చెప్పినా ఒకేలాగుంది, నా బాధ అసలు అర్థం చేసుకోరని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయి ఏంది ఇలా జరుగుతుంది అని చెప్పేసి, మమ్మీ ఏంటి ఇలా జరుగుతుంది, ఈ బాబా ఏంటి ట్విస్టుల మీద ట్విస్టులు ఇస్తున్నాడు, రేపు ఆ మనుగాన్ని దత్తత తీసుకుంటే ఇక మనకి ఏ హక్కులు ఉంటాయి, ఆ కాలేజ్ మీద మనకేం హక్కు ఉండదు కదా, అసలు ఇక వాడు ఇంకా రెచ్చిపోతాడు మనుగాడు, మా డాడీ నా కాలేజ్ అనేసి అంటాడు అనేసి అంటే అవన్నీ మనం ఎందుకు జరగనిస్తాం నాన్న, మా అన్నీ అనుకున్నట్టుగా జరిగితే ఎట్లా, ఇల్లు అలకంగానే ఏం పండగ కాదు కదా, దత్తత తీసుకుంటాడంటే తీసుకోవాలి కదా, ఎలా మనం ఆ ప్రోగ్రామ్ని స్టాప్ చేద్దాము అని చెప్పేసి ఎలా చేస్తాం మమ్మీ, చూసావుగా వాళ్ళు ఎంత ప్లాన్లుగా చేసేసుకుంటున్నారో, మనకి ఇక్కడ ఆప్షనే లేదు అసలు. అది ఇప్పుడు రిషి ఏమన్నా వస్తే అదేమన్నా ఆగిద్దేమో కానీ ఇప్పుడు ఆ రిషి కూడా లేడు కదా అని చెప్పేసి అంటూ ఉంటే, రిషి రాకపోయినా ఆ కార్యక్రమాన్ని ఆపొచ్చు నాన్న తెలివిగా ఆలోచిస్తే అని చెప్పేసి అంటే ఏంటి అంటే ఇక అసలు దత్తత తీసుకోవాలంటే అసలు మహేంద్ర ఉండాలి కదా, ఆ జగతి దగ్గరికి మహేంద్రను కూడా పంపించేద్దాము, అప్పుడు అసలు ఈ మను బ్యాచ్ అసలు మనకు అడ్లేరు ఉంటారు అని చెప్పేసి అంటూ ఉంటే మమ్మీ నీ బుర్రే బుర్ర మమ్మీ అని చెప్పేసి ఇక మళ్ళీ రౌడీలకైతే కాల్ చేసేసి ఇక మహేంద్ర కార్కి యాక్సిడెంట్ చేయాలని చెప్పేసి అంటూ ఉంటారు అనమాట. ఇక వీళ్ళేమో ఇక్కడ కార్యక్రమానికి కావాల్సిన ఏర్పాట్లు అవన్నీ కూడా బాగా చేస్తారు. అనుపమ అసలు వద్దంటే వద్దంటూనే ఉండిద్ది, అయినా మహేంద్ర వినడు. మనుకు కూడా ఇష్టం లేదు కానీ ఇక తప్పదనమాట, ఇక అట్లా ఓకే అంటా ఉంటారు. ఇక కార్యక్రమం అనేది జరిగే రోజు అయితే రానే వస్తుంది. ఇక ఇలా ఒక చోటకు వెళ్ళి రావాలి, కాలేజ్ నుంచి రావాలి అని ఒక చిన్న పని మీద అయితే కాల్ అయితే వస్తుంది. ఇక మహేంద్ర అయితే బయటకు వెళ్తాడు. వీళ్ళంతా కూర్చొని మహేంద్ర గారు ఎక్కడున్నారు పిలవండి అని చెప్పేసి అంటూ ఉంటే మహేంద్ర అయితే రాడనమాట. మహేంద్రని కిడ్నాప్ లాగా లేకపోతే ఇలా యాక్సిడెంట్ లాగా చేయించేద్దాం, అసలు మహేంద్రని రాకుండా చేసి వీళ్ళకి పరువు తీసి అసలు వీళ్ళని ఊరు నుంచే తరిమేద్దాం, అప్పుడు అసలు ఆ మహేంద్ర అనే అసలు రాడు కదా అని చెప్పేసి అనగానే ఇక సరే అని చెప్పేసి రౌడీలు కూడా ఈ మహేంద్రని కిడ్నాప్ చేసేసి రానివ్వరు అనమాట. ఇక అలా రానికపోయేసరికి ఇక ఇక్కడేమో అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు, ఏంటి మహేంద్ర గారు ఏరి, దత్తత ఎవరు తీసుకోవాలనుకుంటున్నారంటే ఇక్కడ వీళ్ళందరూ వెయిటింగ్ చేస్తూ ఇప్పుడే వస్తానని వెళ్ళారు, ఇంకా రాలేదని ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ అయిపోతుంది. ఇంకెక్కడ వచ్చేది, వీళ్ళు బాధపడలేక ఏదో చేస వీళ్ళ బాధలు భరించలేక తండ్రి అని చెప్పాడు. ఆ తర్వాత కొత్త సమస్యలన్నీ పుట్టుకొచ్చేసరికి ఇలా చేశాడు. అసలు రిషి అనే మా వారసుడు వచ్చాడంటే ఇవన్నీ ఊరుకుంటాడా, అందుకనే ఏం చెప్పలేక మీకు సమాధానం మహేంద్ర కూడా మొహం చాటేశాడు అని చెప్పేసి ఇక నెగిటివ్గా మళ్ళీ మనుని ఏం గోలో, ఎవరో తండ్రి ఎవరికి ఈ గోల అని చెప్పేసి మాకు పరువు అంతా పోగొట్టడానికి మా మీద పడ్డారని చెప్పేసి అంతా కూడా పెద్ద హంగామా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక అలాంటి టైంలోనే ఇక మహేంద్రాని తీసుకురావడం అనేది ఇక రిషి వస్తే తీసుకురావడమా, లేకపోతే రిషి ద్వారా రావడమా, లేకపోతే మను ఇదంతా ఇలా జరిగిందని ఒక కాన్సెప్ట్ ఉంటానే ఇప్పుడే తీసుకొస్తాననేసి ఇక మను మహేంద్రని కాపాడి తీసుకురావడమా, ఇలా ఏదో సంథింగ్ ట్విస్ట్ లాగా అయితే పెట్టేసి ఆ దత్తత కార్యక్రమాన్ని అనేది ఖచ్చితంగా సక్సెస్ చేస్తారు. అలా చేసిన తర్వాత ఇక రిషి కూడా ఎత్తకడానికి ట్రై చేస్తూ ఉంటాడనమాట. ఇక అలా అంటే ఇక రిషి వచ్చే టయానికి దత్తత తీసేసుకుంటాడు. కథ ఎటువైపు వెళ్తుందంటే ఇక దత్తత తీసుకున్న తర్వాత కూడా రిషి పలానా చోట ఉన్నాడు, తనకి హెల్త్ బాగాలేదని ఇలా కానీ, లేకపోతే రౌడీలా మారిపోయి కావాలనే ఇక ఎవరైతే ఉన్నారో వాళ్ళ అమ్మని చంపినా అట్లా అన్న ఒకలాగా సెకండ్ ఇన్నింగ్స్ లాగా మళ్ళీ ఇప్పటి వరకు సాఫ్ట్గా ఉన్నాడు కదా, ఇక నుంచి హైప్ చేయడానికి క్యారెక్టర్ని మాస్గా పెట్టేసి కొంతకాలం ఇలా అయినా రాకు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇలానే అయితే అవుతుందని నేను అయితే అనుకుంటున్నాను. ఇక రిషి వస్తాడు, కానీ లాస్ట్ టైం లాగా కాకుండా కొంచెం మాస్ లాగా రౌడీ లాగా అయితే ఉంటాడు. ఇక అలా ఉన్నప్పుడే ఈ శైలేంద్ర వాళ్ళకైతే కనిపిస్తాడనమాట. ఏం చేశారా అసలు మీకు ఒక వ్యక్తిని కిడ్నాప్ చేయడం కూడా రాదు అంటే ఆ మనుగా ఎవరో ఒక అబ్బాయి వచ్చి మమ్మల్ని అందరినీ కొట్టి తీసుకెళ్ళిపోయాడు అని చెప్పే టైంలో ఇంకా అప్పుడు అసలు మీకు వీళ్ళందరూ చెత్త బ్యాచ్ని పంపాను, హీరో ఒకడు ఉన్నాడు, వాడికి కనుక పని అప్ప చెప్తే అస్సలు మిస్ అవ్వదు టార్గెట్ అని చెప్పేసి అంటూ అప్పుడు రిషిని రౌడీలాగా ఎట్లాగో అంటే తీసుకురావడం వీళ్ళు షాక్ అయిపోతారు. షాక్ అయ్యి రిషిలా ఉన్నాడే అంటే రిషి కాదు నా పేరు అది ఇది అని అంటారనమాట. వీళ్ళు అన్నాలుగా తెలుసా అది ఇది కూడా అంటే ఇతను రౌడీ చిన్నప్పటి నుంచి ఎవరు లేరు అని అనగానే ఇక రిషి మాస్ క్యారెక్టర్ లాగా ఉంటే వీడిని ఎట్లాగైనా తీసుకెళ్ళాలి, అక్కడ మను దత్తత స్వీకారం ఆపేసేయాలి అనుకున్న టైంలోనే ఏంటంటే అదైతే జరిగిపోయిద్ది. జరిగిపోయే ముందే ఇక రిషి లాగా ఈ రౌడీని అయితే తీసుకెళ్ళి మీరు చెప్పినట్టే చేస్తాను, నాకు నచ్చకపోతే అప్పుడే వచ్చేసేస్తాను, డబ్బులు చాలా ఇవ్వాలి నాకు అని చెప్పేసి మాస్ లాగా మాట్లాడతాడు రిషి అయితే.
నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను రా, అసలు ఆ సూట్ వేసుకోరా బాబు, మా రిషి బాగా సూట్గా హ్యాండ్సమ్గా చాలా బాగా స్టైలిష్గా ఉంటాడు అంటే, చీ నేను ఇవన్నీ వేసుకోను అని చెప్పేసి మాస్ లాగా మెడలో కర్చీఫ్ అలా కట్టుకొని గ్లాసెస్ అవి పెట్టుకొని చింపి జుట్టు వేసుకొని లుంగి లాంటిది కట్టుకొని వస్తాననేసి అంటూ ఉంటాడు. ఇక అలా వస్తాననేసరికి ఓరే బాబు నిన్ను ఈ గెటప్లో చూసారంటే అసలు మా రిషిని అనుకోనే అనుకోర్రా అని చెప్తే, అసలు నాకు అవన్నీ అలవాటు లేదని చెప్పేసి నేను వేసుకోనంటే వేసుకోనంటే నీకు ఇంకో కావాలంటే ఇంకో 30,000 ఒక 50,000 1 లక్ష ఎక్కువ ఇస్తాను ఇది వేసుకోరా అని చెప్పేసి రిషికి వేసినట్టే గ్లాసెస్ అవన్నీ పెట్టేసి వస్తూ ఉంటారు. అంటే శైలేంద్ర అయితే తీసుకొస్తూ ఉంటాడు. అలా వచ్చేటప్పుడే కామెడీగా అవన్నీ అలవాటు లేని రిషికి ఒక్కసారిగా వేసేసరికి సూట్లు పడిపోతా అటు ఇటు వంకర టింకరగా అయితే నడుస్తూ అయితే వస్తాడు. ఒరే ప్లీజ్ రా రే, నీ పేరు ఇప్పుడు రిషిరా, రిషిలానే బిహేవ్ చెయ్యి, ఎలా పడితే అలా బిహేవ్ చేసావనుకో నువ్వు దొరికిపోతావు, నీకు ఇస్తానన్న డబ్బు అస్సలు ఇవ్వనురా అని చెప్పంగానే ఇక సరే అని చెప్పేసి వచ్చేటప్పుడు మాత్రం ఇక రిషి ఎట్లయితే ఉన్నాడో సేమ్ అలానే వాకింగ్ స్టైల్ అలా అంతా వేసి వస్తూ ఉంటాడు. ఇక అలా వచ్చేటప్పుడు అక్కడున్న వాళ్ళందరూ షాక్ అయిపోతూ ఉంటారు. తర్వాత నెక్స్ట్ డైలాగ్ ఏం ఏదో చెప్పాడు కానీ నాకేం గుర్తులేదు అని చెప్పేసి శైలేంద్ర వైపు తిరిగి చూసి ఏంటో డైలాగ్ అనేసి అంటూ ఉంటే అలా చూస్తూ ఉండు కొంచెంసేపు, వాళ్ళే ఏదో ఒకటి చెప్తారు, అప్పుడు సమాధానం ఏం చెప్పాలో అప్పుడు ఆలోచించి చెప్తామని చెప్పేసి అనగానే రిషి సార్ అనుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి ఇక వస్తారా ఎవరేవిడా అని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాడనమాట. అలా వెళ్ళేసరికి ఒరే ఆవిడ నీ భార్యరా, నువ్వు కొంచెం దూరంగా నుంచొని బాగున్నాను బాగున్నావా అనేసి అడుగు, అట్లా అడుగు అంతే అని చెప్పేసి ఇక మైక్రోఫోన్ లాగా ఇక చెవుల్లో పెట్టుకొని ఉంటారు. ఇక సేమ్ అలానే అయితే వస్తారా అని చెప్పేసి అనగానే ఇక రిషి సార్ మీరు వస్తారని నాకు తెలుసు సార్, మీకోసమే నేను 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను అని చెప్పంగానే ఇక మహేంద్ర కూడా డాడ్ అనేసి అనగానే ఆ పీటల మీద దత్తత అప్పుడే అయిపోయి ఉండిద్ది. ఇక వెంటనే పరుగు పరుగున వచ్చేసి హగ్ చేసుకుంటాడు. ఇక ఇక్కడ మను అయితే సొంత కొడుకు రాగానే ఇప్పుడు దాకా నన్ను కొడుకు కొడుకు అని ఇలా చేశారు, వెళ్ళిపోయారు, అదే సొంత తండ్రికి ఇలా తేడా అని చెప్పేసి బాధపడుతూ ఉంటే ఇక అనుపమ కూడా రిషినేనా, రిషికి ఇతనికి ఏదో కొంచెం తేడాగా ఉన్నాడే, ఇతను నిజంగానే రిషినా, ఏంటి అసలు వీళ్ళకి ఎలా దొరికాడు, ఆయన శైలేంద్ర తీసుకొచ్చాడు ఏంటి అని చెప్పేసి అంటూ నాన్న ఎప్పుడు వచ్చావు ఎలా వచ్చావు అనేసి అంటే ఇక శైలేంద్ర బాబాయ్ మేము వస్తుంటే కనిపించాడు, ఇలా కొన్ని రోజుల పాటు వెతికాము చూసాము, నేను కూడా వెతుకుతున్నాను కదా రిషి కోసం, నాకు దొరికాడు అని చెప్పేసి ఇక శైలేంద్ర అయితే చెప్తాడు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం. Please like and subscribe.